సికింద్రాబాద్ బచావో పేరుతో బీఆర్ఎస్ పార్టీ ర్యాలీ చేపట్టింది. నల్ల జెండాలు, కండువలు ధరించి బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. సికింద్రాబాద్ అస్తిత్వం కోసం బీఆర్ఎస్ శాంతి ర్యాలీ చేపట్టింది. బీఆర్ఎస్ ర్యాలీని పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, పాట్నీ సెంటర్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ర్యాలీకి బీఆర్ఎస్ నేతలు అనుమతి కోరగా నిన్న రాత్రి 10 గంటల తర్వాత అనుమతి నిరాకరించారు. సికింద్రాబాద్ బచావో పేరుతో బీఆర్ఎస్ పార్టీ ర్యాలీ చేపట్టింది. నల్ల జెండాలు, కండువలు ధరించి బీఆర్ఎస్ కార్యకర్తలు పాల్గొన్నారు. అయితే సికింద్రాబాద్ అస్తిత్వం కోసం బీఆర్ఎస్ శాంతి ర్యాలీ చేపట్టింది. బీఆర్ఎస్ ర్యాలీని పోలీసులు ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్, పాట్నీ సెంటర్ వద్ద పోలీసులు భారీగా మోహరించారు. ర్యాలీకి బీఆర్ఎస్ నేతలు అనుమతి కోరగా నిన్న రాత్రి 10 గంటల తర్వాత అనుమతి నిరాకరించినట్టుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కర్ణాకర్ అందిస్తారు. కర్ణాకర్, చెప్పండి, పర్మిషన్స్ ఇచ్చిన తర్వాత క్యాన్సిల్ చేస్తారా? అసలు పర్మిషన్స్ ఇవ్వలేదా? దానికి సంబంధించిన update.
Thank you Bharati. Secunderabad అస్తిత్వాన్ని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో తలసాని శ్రీనివాస్ యాదవ్ ఆధ్వర్యంలో శాంతియుత ర్యాలీ నిర్వహించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించుకుంది. ఈ రోజు ఉదయం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుండి క్లాక్ టవర్ అట్లాగే ప్యారడైజ్ మీదుగా ఎంజీ రోడ్ లో ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం వరకు శాంతియుత ర్యాలీ చేపట్టాలని నిర్ణయించుకున్నది బీఆర్ఎస్ పార్టీ. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి అనుమతులు ఇచ్చింది. ఫస్ట్ పోలీసులు అనుమతి ఇచ్చారు. మేము ఏ ఏ దారుల నుండి ఆ ర్యాలీగా వెళ్తామో అవన్నీ పోలీసులకు కూడా రూట్ మ్యాప్ అనేది మొత్తం చూపెట్టాము. ఆ రూట్ మ్యాప్ ను కూడా పోలీసు వాళ్ళు పరిశీలించి పర్మిషన్ ఇచ్చారు. ఆ తర్వాత రాత్రి 10:40 అనుమతి లేదు అని చెప్పేసి పోలీసులు నిరాకరించడంతో అయినా కూడా ఈ రోజు ఉదయం నుండి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున కూడా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గరకు రావడం జరిగింది. ముందస్తుగానే కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులను ముందస్తుగానే కూడా పోలీసులు హౌస్ అరెస్టులతో పాటు ఎక్కడికక్కడ నిర్బంధించిన పరిస్థితి కూడా ఇక్కడ కనపడతా ఉన్నది. అట్లాగే రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చే ముందు ఏవైతే 6 గ్యారంటీలు ఇచ్చిండో ఆ 6 గ్యారంటీలతో పాటు తెలంగాణలో ప్రజాస్వామ్యాన్ని కాపాడమే నా 7వ గ్యారంటీ అని చెప్పేసి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాటలు గాలికి వదిలేసి ఆ అధికారంలోకి వచ్చినాడు పాలన చేతగాక దాని పేరు దీని పేరు మార్చుకుంటూ మార్పులు చేర్పులు అనేది మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అని ప్రజలను పట్టించుకునే ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇక్కడ ఆ నినాదాలు అయితే చేస్తున్నటువంటి పరిస్థితి. ముందస్తుగానే మా రూట్ మ్యాప్ అంతా పరిశీలించి మాకు పర్మిషన్ ఇచ్చి రాత్రి 11 గంటలకు ఆ సమయంలో పర్మిషన్ లేదు అంటూ ఆ రాత్రి చెప్తే మేము మాకు ముందస్తుగానే ఏదైనా చెప్తే కోర్టుకు వెళ్ళైనా కోర్టు నుండి పర్మిషన్ తెచ్చుకునే వాళ్ళము. అంత రాత్రి 10 గంటల 10 గంటలన్నర 11 గంటల ప్రాంతంలో పర్మిషన్ లేదని చెప్తే మేము ఎట్లా చేసుకోవాలని చెప్పేసి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇప్పటికే మాట్లాడుతున్న పరిస్థితి. అయినా కూడా సికింద్రాబాద్ అస్తిత్వాన్ని కాంగ్రెస్ party
Right Karunakar, permission నిరాకరించడానికి గల కారణాలేంటి? ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది?
సికింద్రాబాద్ అస్తిత్వాన్ని కాంగ్రెస్ పార్టీ దెబ్బతీసే విధంగా ఆలోచన చేస్తా ఉన్నది. సికింద్రాబాద్ 220 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి సికింద్రాబాద్ పేరును కాంగ్రెస్ పార్టీ మార్చాలని చూస్తున్నది అని చెప్పేసి ఇక్కడ శాంతియుతంగానే ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా శాంతియుతంగానే ర్యాలీ నిర్వహిస్తామని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయించుకుంది. ముందుగా పర్మిషన్ ఇచ్చింది ప్రభుత్వం, పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. ఆ తర్వాత పర్మిషన్ ను నిరాకరించారు. ఈ నేపథ్యంలో కోర్టు నుండి అయినా ఇప్పటి వరకు సరే పోలీసులు పర్మిషన్ ఇవ్వకున్నా కూడా రేపటి నుండి అంటే వచ్చే ఫిబ్రవరిలో కూడా మళ్ళీ ర్యాలీ నిర్వహిస్తాము. అప్పుడు పోలీసుల నుండి కాకుండా కోర్టుకు వెళ్లి పర్మిషన్ తెచ్చుకొని ర్యాలీ అయితే నిర్వహిస్తాము. ఖచ్చితంగా ఈ అరెస్టులతో తమ ఉద్యమాన్ని మాత్రం ఆపలేరని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి. Bharat.
Right Karunakar, thanks for the update.
ఈ ర్యాలీలో పాల్గొనడానికి రావడం జరిగింది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసి, ఎన్ని నిర్బంధనలు చేసి, ఎన్ని అరెస్టులు చేసి, ఇక్కడ వందలాది వేలాది మంది ప్రజల్ని కూడా వివిధ మరి సిటీలో ఉన్న వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించినప్పటికీ కూడా ఈ ఉద్యమం అనేది కొనసాగుతూనే ఉంటుంది. మీరు ప్రజల్ని ఎంత ఒత్తే ప్రయత్నం చేస్తే మేము అంత బలంగా ముందుకు సాగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో కూడా సికింద్రాబాద్ కార్పొరేషన్ గా పేరు మార్చేంత వరకు కూడా ఈ ప్రజా ఉద్యమం కొనసాగుతూనే ఉంటుందని తెలియజేస్తున్నాం. ఈ ర్యాలీలో పాల్గొనడానికి రావడం జరిగింది. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసి, ఎన్ని నిర్బంధనలు చేసి.